అయితే ఈయనే ఎక్కువ పెట్టాడా, ఎవరు ఈ బాలచంద్ర అనే ఆయన మొత్తం పెట్టాడు, ఈవిడేదో కొంచెం పెట్టింది.
పెట్టి తీసడం. హ్మ్.
అలాంటి టైంలో సడన్గా ఈ బాలచంద్రకి అంటే పెట్టిన డబ్బులన్నీ కూడాను దాంట్లో ఇరుకుపోయిన సినిమాలో ఇంకా రావట్లేదు, సినిమా జరగదనే విషయం తెలిసినప్పుడు లబోదీపమని ఇవ్వయ్యే బాబు నేనేమన్నా అడుగుంటాడు, నేను నా టైం వేస్ట్ చేశాను, నా నా ఇది వేస్ట్ చేశాను ఆయన ఉంటాడు. ఇక్కడికి ఏదో ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చి ఉంటుంది.
హ్మ్.
సో ఎలా తీసుకోవాలి? ఇప్పుడు ఆయన వెళ్ళి సార్ ఇట్లా నేను డబ్బులు ఇచ్చాను, నా డబ్బులు వాపసు ఇమ్మని చెప్పి కేసు పెట్టాడు అనుకుందాం బాలచంద్ర పెడితే, సరే అదే సివిల్ కేసు లేకపోతే మొత్తానికి జరుగుతూ ఉంటుంది, దాంట్లో అరెస్టులు గిరెస్టులు ఇంత డెప్త్ ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
సో తొందరగా తేలిపోవాలంటే ఏం చేయాలి?
హ్మ్.
అమ్మాయిని వాడి ఏ త్రీ సెవెంటీ సిక్స్ పెట్టి చేస్తే అమ్మో ఓ పదేళ్ళు జైలు శిక్ష పడుతుంది, లేకపోతే అదృష్టం బాగుండి ఇక్కడ పోస్ పోక్సో లేదు ఇక్కడ, లేకపోతే అది కూడా పెట్టేసి ఏ కేసులు ఉంటే అవన్నీ పెట్టేస్తే వాడు భయపడిపోయి దారికి వచ్చేసి ఏదో ఒకటి చేస్తాడు.
హ్మ్. హ్మ్. బెదిరించడానికి ఒక రకంగా. హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఇదే బేసికలీ కేసులు పెడతామని చెప్పి బెదిరించి మనుషుల్ని దారికి తెచ్చుకోవడం అనేది ఒక బ్లాక్మెయిలింగ్ సిస్టమ్ తయారవుతుంది సొసైటీలో.
హ్మ్. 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 హ్మ్.
దీనికి మనం చాలా చాలా గట్టిగా పాదం మోపి చెక్ పెట్టాలి.
హ్మ్.
దీనికి కొంతమంది పోలీసులు సహకరించవచ్చు, లాయర్లు సహకరించవచ్చు, లేకపోతే ఎవరన్నా వాళ్ళని చెడగొడుతుండొచ్చు.
హ్మ్.
బట్ ఏదైనా కూడా సార్ ఈ కేసు పెట్టేద్దాం సార్, ఈ కేసు పెట్టేస్తే వాడు ఎట్టయినా కాళ్ళు దిగాలని వస్తాడు సార్, వెరీ రాంగ్. చట్టాన్ని నువ్వు మిస్యూజ్ చేస్తున్నావు, దాని మీద గౌరవం పోగొట్టేట్టు చేస్తున్నావు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంది కదా పెట్టేద్దాం అన్నట్టు. సరే మీరు కంప్లైంట్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఒకసారి మీకు కంప్లైంట్ చదివి వినిపిస్తాను.
హ్మ్. హ్మ్. యాహ్!
సరే ఆవిడ గురించి వేరే బోర్డ్స్ అన్నీ రాసింది, ఎక్కడ ఉంటుంది ఏంటి, నేను ఎప్పుడు హైదరాబాద్కి వచ్చాను, ఇదంతా అయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను బిగ్ బాస్ ఓటీటీలో కూడా చేశానని చెప్పి రాసుకుంది కంప్లైంట్లో ఆవిడ గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత in July twenty twenty two I approached Mister Harsha Sai along with my co producer Balachandra to act in one of our song project.
హ్మ్. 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 హ్మ్.
So first song కోసం అప్రోచ్ అయ్యాం.
హ్మ్.
తర్వాత హర్ష సాయి సినిమా గురించి కూడా మేము అనుకున్నాం, లీడ్ హీరో అండ్ డైరెక్టర్ ఆయనే అనుకున్నాం, ఇదంతా రాసింది.
యాహ్! హ్మ్. హ్మ్.
సో ఆయన నమ్మాం, ఆయన రెప్యుటేషన్ బాగుంది అని చెప్పి we agree to produce a movie. ఆయనకి యాభై లక్షలు ఇచ్చాను అడ్వాన్స్గా.
హ్మ్. హ్మ్.
తర్వాత హైదరాబాద్లో ఒక అకామిడేషన్ పలానా పలానా ఏరియాలో ఆయనకి తీసిచ్చాను, అక్కడ ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
So he stayed in that villa from twenty twenty two September to September twenty three, ఒక సంవత్సరం పాటు ఉన్నాడు ఆ విల్లాలో, నేను తీసిచ్చిన విల్లాలో.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
సో అప్పుడప్పుడు నన్ను పిలుస్తుండేవాడు అక్కడికి స్టోరీ డిస్కషన్స్ అని. On one night sixteenth March twenty twenty three Harsha Sai invited me to his villa for a script discussion.
హ్మ్.
While the meeting was happening, he forced me forced me to to have a drink.
హ్మ్. హ్మ్.
As I was intoxicated and lost consciousness, Harsha Sai had taken the situation advantage and forcibly intercourse with me.
హ్మ్. హ్మ్. Yes. హ్మ్.
He filmed the entire incident.
హ్మ్.
So ఇది మెయిన్ ప్రధాన అభియోగం అనమాట.
ఆ! అభియోగం. హ్మ్.
ఒక పర్టికులర్ డేన ఆయన అక్కడికి పిలిచి డ్రింక్స్ తాగుదామని చెప్పి చెప్పి ఫోర్స్ చేశాడు.
పిలిచి ఫోర్స్ చేసి దాంట్లో హ్మ్.
అంటే ఈవిడికి అలవాటు లేదా డ్రింక్ తాగడం ఇంతకుముందు అనేది కూడా మనం ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈవిడ నేపథ్యం ఆల్రెడీ లిక్కర్ షాప్లో పనిచేసి ఆ లిక్కర్ షాప్ ఓనర్కే సడగోపం పెట్టి ఆయన కొడుక్కి కూడా ఆస్తి దక్కనివ్వకుండా చేసిన ఆడియో ఒకటి మనకి రిలీజ్ అయింది.
యెస్. యెస్. హ్మ్. ఓకే.
సో దాన్ని బట్టి ఈవిడ ఈవిడికి అసలు మందే అలవాటు లేదు, ఆయన ఆఫర్ చేస్తే నో నాకు వద్దు అన్న కూడా ఆయన ఫోర్స్బుల్లీ ఫోర్స్బుల్లీ చేశాడు అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ బయట కూడా ఈవిడికి మత్తు మందు కల్పించేసి దాంట్లో చేస్తే ఈవిడ అన్కాన్షియస్ అయిపోయింది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అండ్ అంటే ఈయనకన్నా ఈవిడ చాలా పెద్దది అనే విషయం కూడా మనం గమనించాలి.
గ్రహించాలి యాక్చువల్‌గా.
ఎందుకంటే అండ్ బిగ్ బాస్లో ఆవిడ పోరాడిన తీరు, ఆవిడ ఎంత గట్టిదో మనందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇలా గట్టిగా ఫోర్స్ చేసేస్తే ఆ పిల్లోడు చేసేస్తే ఈవిడ పడిపోతాడు.
హ్మ్. గట్టిగా తోస్తే కూడా కింద పడే హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఆవిడ చెప్పింది ఒక కాల్ రికార్డు, నువ్వు చాలా మెత్తగా ఉంటావు, నువ్వు చాలా కృష్ణుడిలా ఉంటావు, అలా ఉంటావు, ఇలా ఉంటావు.
హ్మ్. <chuckles> నీ కళ్ళు కృష్ణుడిలాగా ఉంటాయి. అది అవును.
అదే అదేదో సినిమాలో దా ప్రకాష్ దా నీ బుగ్గలు బూరెల్లా ఉంటాయి అన్నట్టు అలా అంతా అనిపించింది.
ఆ! <laughs> యాహ్!
సరే, whatever, let's continue with the complaint.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ నా ప్రాబ్లం ఏంటంటే ఈయన ఫిల్మ్ చేశాడట.
హ్మ్.
ఫిల్మ్ చేశాడా, ఆవిడికి బలవంతంగా తాగిచ్చి ఆవిడ అన్కాన్షియస్ అయిపోయిన తర్వాత ఆవిడ పైన అత్యాచారం చేసి అది రికార్డ్ చేసి the later on the Harsha started to blackmail me using the photos and videos taken while I was intoxicated and unconscious.
హ్మ్. అంటే ఆహ్ ఆ! సీ. Yes.
He stated that he has his fantasy. Okay.
హ్మ్.
Later on, on several occasions, taking advantage of the videos and photos, Harsha Sai forcibly had intercourse with me against my will at his residence, which we provided.
హ్మ్. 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 హ్మ్.
Despite my repeated refusals and resistance, he used physical force.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడికన్నా ఆయన ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్నాడు.
స్ట్రాంగ్‌గా ఉన్నాడని చెప్తుంది. హ్మ్. హ్మ్.
This act caused immense physical and emotional trauma to me. Since the situation got worse, I has was assaulted and tortured at his hands of Harsha Sai. I came out and shared this entire incident with my friend, maybe Balachandra ఉంటాడేమో.
హ్మ్.
Then we took out the issue to Harsha Sai father. So ఇదంతా ఇప్పుడు
అంటే Harsha Sai ఫాదర్ దగ్గర ఏంటంటే ఆయన కూడా పెళ్ళికి ఒప్పుకున్నాడు అని చెప్పేసి కూడా ఒక ఇది పెట్టినట్టుంది కదా ఆమె.
అదే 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 సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఏదైతే ఆయన అత్యాచారం చేసేసాడు, నాకు మత్తు మందు కల్పించేసి ఫోర్స్ఫుల్గా తాగిచ్చేసేసి తర్వాత దాన్ని రికార్డ్ చేసేసి నేను పడిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డేనే నెక్స్ట్ డే నుంచి నన్ను బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టాడు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అది చూపించి ఇదిగో నేను ఇది బయట పెట్టేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ లాజికల్ క్వశ్చన్ ఏంటంటే ఎవడైనా సరే, అంటే అది ఆవిడ వేరే వాళ్ళతో ఉన్న వీడియోలో అనుకో ఈయన భయపెడతానని చెప్పి బ్లాక్మెయిల్ చేయొచ్చు.
యెస్. యెస్.
ఈయన కూడా ఉంటాడు కదా ఆ వీడియోలో, అది బయటకు వస్తే ఫస్ట్ పరువు పోయేది ఈయనకే కదా.
అవును. అదే కదా మరి లాజిక్.
ఇంత సామ్రాజ్యం నిర్మించుకున్నాడు యూట్యూబ్లో, లక్షలో కోట్లు మరి సంపాదిస్తున్నాడు, ఆ ఒక్క వీడియోతో మొత్తం కూలిపోద్ది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఏ పిచ్చోడైనా అలాంటి పని ఎందుకు చేస్తాడు?
హ్మ్.
ఈ మీకు నాకు అర్థమవుతున్నప్పుడు బిగ్ బాస్ కంటెస్టెంట్ టాప్ ఫైవ్లోకి వెళ్ళి వచ్చి అంత వాదన పటిమ ఉన్న ఆవిడికి ఆ మాత్రం అర్థం కాదా?
హ్మ్. హ్మ్.
అంటే రాసుకోవడానికి మాత్రమేనా ఇవి అన్నట్టుగా ఒక డౌట్ వస్తుంది అలాంటి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను అమాయకురాలిని, నాకేం తెలియదు, నేను విక్టిము, అయ్యో నన్ను ఫోర్స్ చేసేసాడు, అసలు నా నేను చాలా అమాయకురాలిని అన్నట్టుగా ఆవిడ చిత్రీకరిస్తుంటే మనం అక్కడ చూసింది ఆ అరుపులు, ఆ అదరగండము ఇవన్నీ కూడా ఏమైనాయి?
హ్మ్.